Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum.
Hello hi welcome back to Ismart Voice of Vijji. So ఈ వ్లాగ్ ఏంటంటే నేను రీసెంట్గా నక్లెస్ రోడ్లో పెట్టిన ప్లాంట్స్ నర్సరీ ఏదైతే ఉందో ఆ నర్సరీకి వెళ్ళానండి. సో ఇది ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను అనమాట వెళ్ళాలనేసి. చాలాసార్లు ఇప్పటికే జరిగింది, బట్ కానీ నేను మిస్ అవుతూ ఉన్నాను. బట్ ఈసారి ఎలా అయినా ఎట్ ఎనీ కాస్ట్ వెళ్ళాలని వెళ్ళాను. అంటే అప్పుడు మనకు బీభత్సమైన వర్షాలు పడుతున్నాయన్నమాట హైదరాబాద్లో కంటిన్యూస్గా. మండే లాస్ట్ డే అనమాట ఇది. సో ఇంకా నేను కొంచెం ఒంట్లో బాగాలేకపోయినా కాస్త ఓపిక ఉంటే మా వారిని బతిమలాడి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. లేదు లేదు వాళ్ళ లాస్ట్ డే ఎలా అయినా వెళ్ళాలనేసి వెళ్ళడం మంచిదైందండి. కానీ అండ్ నెంబర్ ఆఫ్ ప్లాంట్స్, అసలు ప్లాంట్ లవ్వర్స్కి అంటే ఇంట్లో కానీ టెర్రస్ పైన కానీ లేదా ఇండోర్ ప్లాంట్స్ కానీ అలా ఏ మొక్కలు కావాలంటే పూల మొక్కలు ఏంటండి, పండ్ల మొక్కలు ఏంటండి, కూరగాయల విత్తనాలు ఏంటి అంటే మనకి దేశీ నాటు కూరగాయ గింజలు ఉంటాయి చూసారా, అవైనా సరే ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే అసలు ఎన్ని రకాల మొక్కలండి. నిజంగా ప్లాంట్ లవర్స్ నిజంగా ఎంజాయ్ చేస్తారు.
నంది వర్తం ఫైవ్ హండ్రెడ్ చిన్నవి కావాలంటే
నేను ముఖ్యంగా ఇంటి చుట్టూ కొన్ని మొక్కలు నాటాను. అవి కాకుండా ఇంకొన్ని స్పెషల్ మొక్కల కోసం అండ్ ఇండోర్ ప్లాంట్స్ కోసం వెళ్ళాను.
కాదండి, ఏంటిది స్పెషల్ ఏమన్నా నందివారు?
స్మెల్ ఉంటుంది మేడం, చాలా స్మెల్ ఉంటుంది.
అవునా? అంటే ఇప్పుడేం తెలియట్లే మొగ్గ వల్ల.
అది పువ్వు విప్పుకుంటే కూడా పువ్వు కూడా పెద్ద వస్తుంది మేడం, ఇంత సైజు
ఏంటో భలే ఉంది. ప్యాషన్ ఫ్రూట్ చెట్టు
ఫ్యాషన్ ఫ్రూట్.
ఇట్లా ఒక రెండు వందలు రెండు వందలు వచ్చినాయి.
ఇదేది హైబ్రిడ్?
మమ్మల్ని కూడా ఇంటర్వ్యూ చేస్తాం.
ఏది ఇది? ఇది హైబ్రిడా? వస్తుంది అంటారు తొట్టులో?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మేడం.
ఓకే. ఇంకేమున్నాయి వెరైటీ మన దగ్గర?
ఏది మేడం మీకు ఫ్రూట్ కాదు స్వీట్లో చెప్పాలా?
ఫ్రూట్ ఫ్లవర్స్ రెండు చూపించరా?
సరే చూస్తాను, ఇటు రండి ఇటు రండి ఇక్కడికి వెళ్ళండి.
మీ షాప్ పేరు ఏంటండి ఇది?
ఇది బాలాజీ నర్సరీ.
శ్రీ బాలాజీ నర్సరీ. ఎక్కడ ఉంటుంది మీది?
కౌకూర్
కౌకూరా?
యాప్రాల నుంచి టూ కిలోమీటర్స్ అండి.
యాప్రాల్, యాప్రాల్ దగ్గర.
యాప్రాల్.
ఓకే, ఒకసారి జరగమ్మా. ఇదిగోండి, ఇది ప్యాషన్ ఫ్రూట్ అంట, కానీ చాలా గట్టిగా ఉంది ఇది. దీనిదే ఆ చెట్టు.
స్మెల్ లోపల గింజలు ఉంటాయి మేడం, మొత్తం తింటారు, జ్యూస్ ఉంటుంది, జ్యూస్ చేసుకుని తింటారు.
జ్యూస్ ఉంటుందా? ఓకే.
మేడం యూట్యూబరా మీరు?
అవునండి.
ఇదేమో ఎంఎం సీతాఫలం, ఇది మన కేజీ లాగా ఉంటుంది మేడం, కేజీ పావు వస్తుంది.
సీతాఫలం. ఓ
ఇంకోటి వచ్చేసి మీకు లక్ష్మణ ఫలం.
లక్ష్మణ ఫలమా? ఓకే.
ఇది వచ్చేసి మీకు బనానా చిక్కు, బనానా టైప్ వస్తుంది పొడుగు.
అవును, ఇది ఎంత నాకు కావాలి? ఇది ఎంత? బనానా చీకు ఎంత ఇది?
ఏది మేడం?
ఇది Okay.
Two fifty madam. ఇది రామ్ బుటాన్ ఫ్రూట్, ఫ్రూట్ రామ్ బుటాన్.
జామకాయ? ఓకే.
ఇది వచ్చేసి లీచీ.
లీచీ. ఓకే.
ఇదేమో చెరీ, క్రిస్మస్ చెరీ వస్తుంది, కానీ ఫోర్ ఇయర్స్ పడుతుంది మేడం దానికి.
వస్తుందా? ఇప్పుడు వస్తాయా? Four years?
అట్లా నేను అన్ని ఫ్రాంక్గా చెప్తాను మేడం, మీకు అర్థం లేదు. Water apple.
Water apple, okay.
ఇది వెరిగేటెడ్ మోసంబి.
అంటే
ఇది ఆకులు కూడా వెరిగేటెడ్ ఉంటుంది, కలర్ వైట్ షీట్ ఉంటుంది, ఫ్రూట్ కూడా ఇదే కలర్ ఉంటుంది.
ఫ్రూట్ ఇదే కలర్ ఉంటుందా?
కానీ స్వీట్ ఉంటుంది సేమ్ మనం మోసంబి తింటే ఎట్లా ఉంటుందో అదే టేస్ట్.
స్వీట్ ఉంటుంది, ఓకే ఓకే. ఇదేంటి స్వీట్ లెమనా?
Table lemon madam, table lemon
Table లెమనా? కానీ ఇవి అసలు ఏంటి పని అంటే మనం మామూలుగా వాడుకోవచ్చా వీటిని, లేకపోతే
వాడుకోవచ్చు మేడం. పలుసగా ఉంటుంది తొక్క, మీరు డైరెక్ట్ తినొచ్చు, పుల్లగా ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది.
తినచ్చు? అచ్చా, పుల్లగా. ఓకే, ఇది స్వీట్ లెమన్.
ఇదేమో స్వీట్ లెమన్, ఇది చిలకతో తినేస్తారు.
ఓకే. ఓహోహో,
ఇది వచ్చేసి బార్బడాస్ చెరీ అయిపోయినాయి, బార్బడాస్ చెరీ.
ఓకే.
ఇదేమో Thai mango, almost మే అయిపోయినాక వచ్చారండి.
Thai mango అయిపోయి అంటే ఇవాళ లాస్ట్ డే కదండి, వర్షాలు కదా, రాలేకపోయాము.
అవును అవును. ఇంకోటి వచ్చేది ఇది ఆవకాడోలో grafted variety.
ఓ okay okay, avocado.
ఇది ఆఫ్టర్ ఆవకాడోలో గింజ మొక్క
కానీ అసలు ఆవకాడో అసలు నిజంగా కాస్తాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి మేడం.
కానీ ఎన్నేళ్ళకి వస్తాయి ఇప్పుడు ఆ చెట్టు
గ్రాఫ్టెడ్ అయితే టూ ఇయర్స్ పడుతుంది మేడం.
ఆవకాడో? అవి ఎంత పెరుగుతాయి, పెద్దవా లేకపోతే కుండీలు వేసుకోవచ్చా?
ఆవకాడో గ్రాఫ్టెడ్ వెరైటీ అయితే మన సిక్స్ నుంచి ఎయిటీ ఫీట్ లోపల వస్తుంది. అదే గింజ మొక్క అయితే మీకు ఫిఫ్టీన్ ఫీట్ దాకా పెరుగుతుంది, హండ్రెడ్ ఫీట్.
అబ్బో, Okay okay.
ఇది అనారు జామ, మన దానిమ్మ.
అన్నారు, ఓకే. అవును అవును. దానిమ్మ,
వుడ్ ఆపిల్లో ఇది మన వెలగపండులో స్వీట్, ఇది sweet variety, Sweet variety.
వెలగపండు, sweet sweet variety.
ఇది యాపిల్ మేడం, ఎంఎం కోర్ వైట్ మన రెడ్ యాపిల్.
యాపిలా?
యాపిల్ ఇక్కడ వస్తుంది కానీ సైజ్ చిన్నగా వస్తుంది, అది చలికాలం వస్తుంది.
సరే, చలికాలం వస్తుంది. ఓకే. ఇవి ఇవి కదండి మన స్ట్రాబెర్రీసా?
స్ట్రాబెరీ కాదు మేడం, ఇది మన
అంజీర్.
అంజీర్ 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 అంజీర్, ఎల్లో అంజీరా?
అంజీర్ మేడం, అంజీర్ అంజీర్ ఎల్లో అంజీర్, yellow fruit
అవునవును.
ఎంత ఈ మొక్కలు?
sir, two hundred sir. ఇది వచ్చేసి మీకు గుడ్డు సంపెంగి, ఎగ్ సంపెంగి అంటారు, ఎగ్ షేప్లో వస్తుంది ఫ్లవర్.
సంపెంగ
సంపెంగి వైట్ సేమ్ మన ఎగ్ లా వస్తుంది, ఎగ్ లాగా వస్తుంది మేడం.
ఎగ్ లాగా వస్తుందా?
అంటే ఫ్లవర్స్ మ్యాక్సిమం ఉన్నాయి అయిపోయినాయి, ఇక లాస్ట్ డే కదా మేడం.
ఓ ఓకే, అవునవును. ఇక్కడ ఏదో మంచి స్మెల్ వస్తుంది మరి.
స్మెల్ అంటే నిమ్మ చెట్టు ఫ్రూట్ వస్తుంది, ఫ్లవర్స్ కూడా వస్తుంది మేడం.
Okay okay okay.
ఇది వచ్చేసి మన జాక్ ఫ్రూట్, ఇది ఆరెంజ్ వెరైటీ, లోపల orange ఉంటుంది.
Jack fruit, okay okay.
Avocado grafted six hundred sir, మళ్ళీ గింజ మొక్క అయితే టూ హండ్రెడ్ సార్. ఇక్కడ ఇక్కడ ఇది గింజ, అలా అది గింజ మొక్క, అదా గ్రాఫ్టెడ్. ఇది వైట్ నేరేడ్ మేడం,
వైట్ నేరేడు. కానీ ఇవన్నీ వృక్షాలు అవుతాయి, పెద్దగా అవుతాయి.
స్వీట్ చాలా స్వీట్, కానీ గ్రాఫ్టెడ్ మేడం, చిన్న నుండే కాయలు వస్తుంది. ఈ గ్రాఫ్టెడ్ ఏ మన ఏ మొక్క అయినా గింజ మొక్క వచ్చేసి మినిమం టెన్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్ అవుతాయి మామూలు.
ఓకే ఓకే. ఫిఫ్టీన్ ఫీట్ అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు విల్లాస్లో చిన్న ఇళ్ళల్లో అంత పెద్ద పెద్దవి అయితే కష్టం.
అదే అదే అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ గ్రాఫ్టెడ్ మొక్కలు పెట్టుకోవాలి.
గ్రాఫ్టెడ్ మొక్కలు పెట్టు,
గ్రాఫ్టెడ్ మొక్కలు పెట్టుకుంటే అంటే స్టార్టింగ్ నుంచి కాయలు కాస్తాయి, హైట్ పెరగదు చెట్టు.
హైట్ పెరగదు.
హైట్ మీకు ఎంత పెద్ద కుండీలో పెట్టుకున్నా కూడా మ్యాక్సిమం ఫోర్ ఫీట్, అంతకంటే ఎక్కువ పెరగదు.
అవును. ఎంత అవి?
ఏది మేడం? ఇది వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది వైట్ ఇది అయితే.
Four hundred.
ఇదేమో ఇండియన్ అవకాడో, అవకాడోలో Variety, అది అమెరికన్ అవకాడో, ఇది ఇండియన్ అవకాడో.
Indian avocado. ఆహాహా, Avocado, okay.
Taiwan జామన ఇది అయిపోయింది. ఇంకొకటి ఉంది చిన్న, ఇది ఉంది ఇదేమో టూ హండ్రెడ్ మేడం.
ఎంత?
మేడం. ఇది రెడ్ ఉసిరి.
ఉసిరి, ఉసిరికాయలు. అవును.
ఇదేమో తీ తీగ తీపి మన చింత, పెద్ద తీయగా ఉంటుంది అది.
చింత. ఆహా! ఓకే. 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 తీయగుంటాయి. ఇదేంటండి? ఇదేం చెట్టు?
ఇది మారేడు చెట్టు మేడం, మారేడు దళము.
ఓ! మారేడు దళాలు. ఓకే.
ఇది వచ్చేసి మ్యాంగోస్టిన్ ఫ్రూట్.
అంటే?
ఇది మ్యాంగోస్టిన్ అంటే రౌండ్గా వస్తుంది మేడం. లోపల ఎట్లుంటుంది మనం తాటి ముంజ తింటుండే ఎలా ఉంటుంది అలా ఉంటుంది, వైట్గా ఉంటుంది, చాలా స్వీట్ ఉంటుంది.
ఆ! ఆ! ఓకే. ఓహ్! ఇవన్నీ ఏంటండి?
ఇది మల్బరీస్ మేడం, మల్బరీ మన ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి.
ఓకే. ఓకే. అవును. ఫ్రూట్స్ ఉంటాయి. అవును. కానీ ఇవి అంటే ఇంకా యాక్చువల్లీ చాలా ఫ్రూట్స్‌తోనే ఉంటాయి కదా! ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు అనుకుంటా.
మేడం ఆల్రెడీ మేడం ఇప్పటి వరకు మేము త్రీ హండ్రెడ్ మొక్కలు అమ్మేస్తాం.
త్రీ హండ్రెడ్ మొక్కలు అమ్మేస్తారా?
అవి ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి అన్నీ అయిపోయి లాస్ట్ మిగిలి ఉన్నాయి అట్లా.
అయిపోయాయి. కానీ ఇవి ఎన్ని రోజులకొస్తాయి మల్బరీస్?
ఇది ఏమో ఎనీ టైం ఉంటాయి మేడం మీ కాయలు. చిగుర్లు చిగురు తెంపుతారు,
అవునా? కానండి ఇప్పుడు ఈ మొక్క తీసుకెళ్తే ఎన్ని రోజులు పడుతుంది?
జస్ట్ టూ మంత్లో మీకు కవర్లో ఉంటుంది. చిగురు తెంపేయండి, చిగురు వచ్చిందంటే కాయలు స్టార్ట్ అవుతాయి.
అవునా? ఎంత అండి ఇది?
ఏది మేడం?
ఇది హండ్రెడ్ రూపీసా?
హండ్రెడ్ రూపీస్ చెప్పండి, Hundred rupees.
Okay.
ఇది వచ్చేసి star fruit madam, sweet variety.
Okay. Okay.
ఇది
మల్బరీ ఇది ఏ colour mulberry?
Red madam, red మళ్ళీ ఇలా గ్రీన్ కూడా, గ్రీన్ క్రీమ్ కలర్ ఉంటుంది.
Red mulberry. Red ఉంది, బ్లూ ఉంటుంది కదా? క్రీమ్ కలర్ ఉంటుంది. ఓకే.
క్రీమ్ కలర్ ఎక్కువ రాదు, లాంగ్ మళ్ళీ తింటారు, ఇంత ఇంత పొడుగు వస్తాయి కానీ ఎక్కువ రావు అవి.
ఓకే. ఆ. ఓకే. ఇగో ఇగో ఇక్కడ ఏదో మల్బరీ ఉంది.
అవును అదే అది రెడ్ రెడ్ అది ఇప్పుడు ఇంకా వస్తుంది.
ఇది రెడ్డా? ఇగో చిన్నది ఉంది, పూస్తుంది ఇంకా అవల.
ఇది చందన సైన్ శ్రీగంధం
శ్రీగంధము.
ఫ్రూట్లో పోయింది. ఈ మల్టీ మల్టీ విటమిన్ మా దగ్గర ఏంటంటే స్పెషల్ ఏంటంటే మేడం, హెర్బల్ వెరైటీ మేము సొంతంగా తయారు చేస్తాం.
మల్టీ విటమిన్. అవును. ఆ. ఓకే.
మేము చాలా వరకు సప్లై చేస్తున్నాం అందరు మల్టీ విటమిన్.
అవును. మల్టీ విటమిన్ ఉంది.
ఇది సదాపాక్, సదాపాక్ దీన్ని యాంటీబయాటిక్గా వాడతారు మేడం.
ఏంటండి? అంటే?
అది మా ఇది జలుబు దగ్గు ఉంటుంది కదా, చిన్నపిల్లల కప్పు ఉన్నా కూడా దీన్ని రసం తీసి పెడితే చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది.
ఆ. ఆ. రసం తీయాలా?
అయితే చేతితో నలిచి రసం తీసి ఒక టీ స్పూన్ గొంతులో తాగితే ఆల్మోస్ట్ తొందరగా తగ్గిపోతుంది.
అవునా?
సదాపాక్
ఎంత ఇది?
Six hundred.
ఇది ఎంత అండి?
ఏది?
ఇది
ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మేడం.
హండ్రెడ్ రూపీసా?
అవును
ఓకే.
మేడం, ఇది అయితే స్టాల్ రేట్లో మేడం.
ఇది
మీరు బయట వస్తే మీకు తక్కువ ఉంటుంది అక్కడ.
ఓకే.
మన స్టాల్లో ఉన్నది కాబట్టి ఈ రేట్ ఉంటుంది. ఎందుకంటే స్టాల్ రేట్ మేము పే చేస్తాం కాబట్టి.
అవునవును. కానీ మేము అంత దూరం రాలేం కదా మరి.
మీరు వస్తే బెస్ట్ మేడం, ఎందుకంటే వెరైటీ ఎక్కువ దొరుకుతుంది, వెరైటీ ఎక్కువ దొరుకుతుంది మేడం.
ఎక్కడేమో చాలా చాలా కష్టం అని అంత అంతంత దూరం రాలేం మేము.
ఇది ఇవి వచ్చేసి గార్లిక్ చైర్లు.
అంటే
మీరు అల్లం వెల్లుల్లి బదులు దాని ఆకును వాడుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి Hundred percent.
అవునా? నిజమా? అయ్యి బాబోయ్!
స్మెల్ చూడండి,
ఇది చూడండి, అల్లం వెల్లుల్లి బదులు ఈ ఆకు వాడుకుంటే సరిపోతుందంట. నేను స్మెల్ చూస్తా.
నలుపుతో వస్తుంది.
కానీ నిజంగా ఫ్లేవర్ వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ చూడండి.
అరే సీరియస్లీ,
అవును మేడం, అంతే మేడం.
నిజంగా వస్తుందా? ఇంకా ఎంతది?
ఏది మేడం? వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అది ఇటాలియన్ డిష్ మేడం.
అచ్చం అల్లం వెల్లుల్లి స్మెల్. ఓ, ఇంకా అల్లం వెల్లుల్లి వేసుకోకర్లా
అవసరం లేదు, దానివల్ల అదే ఇటాలియన్ డిష్లో అదే వాడతారు. పాస్లీలలో మీకు పిజ్జాలలో ఎక్కువ వాడతారు.
ఇప్పుడు. అవును, ఇప్పుడు మన ఇండియన్ డిషెస్లో వాడుకోవాలనుకుంటే బిర్యానీ వాటిలలో ఫ్లేవర్ వస్తుంది అంటారా?
అదే వాడుకోవచ్చు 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 హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఇదేదో బాగుందండి. సరే, అదొకటి పెట్టండి నాకు, చూస్తా.
స్పైస్ అండి, ఆల్ స్పైస్.
ఆల్ స్పైస్,
ఇది ఒకటి వచ్చేది మీకు మన ఏంది జాయ్ఫల్, జాజిపత్రి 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 పంచతులసి అన్ని రకాలు ఉంటాయి మేడం.
జాయిఫల్, జాజిపత్రి. ఇది చాలా బాగుందండి. నా దగ్గర ఆల్ స్పైస్ ఉంది కానీ ఇంత స్మెల్ రావట్లేదు మరి.
ఉమ్. ఇది మహాబిలువ మెయిన్ మేడం. వాళ్ళు రకాలు ఉంటాయి, బిలువ రకాలు. మహాబిలువం ఇది.
ఓకే,
ఇది వచ్చేసి పంచబిలువ అండి.
పంచబిల్వమా?
మీకు ఎక్కడ దొరకదు, నా దగ్గర దొరుకుతుందండి పంచబిలువ.
ఓ, పంచబిల్వం ఐదు అంటే మొత్తం ఇలా మొత్తం తీసేసేయాలా?
ఐదు రకాలు. ఆ, ప- ఆ, ఐదు రకాలు, ఐదు ఆకులు ఉంటాయి పంచబిలువం.
ఐదు ఆకులు ఉంటాయి. ఓకే ఓకే ఓకే, ఏకబిల్వం.
ఇది వచ్చేసి ఏకబిలువం అండి. ఉమ్.
ఓ,
మీకు ఇంకోటి స్పెషల్ బిలువం ఉంటుంది. బిలువంలో మీకు రామేశ్వరంలో తప్ప ఏడ కనపడదు. ఇది రామ బిలువం అంటారు. రా ఆ, ఆ, సీతమ్మ వాడి దగ్గర గుడిలో ఉంటుంది ఇది.
రామ బిల్వమా? ఓహో, రామ బిల్వం.
రామ బిలువం. వేరే ఏడ కనపడదు మీకు మొక్క. నేను ఒకటి స్పెషల్ తెచ్చిపెట్టాను, అదే సేలుకి లేదు, జస్ట్ నేను చూపి చెప్పడానికి.
ఓ, సేల్కి లేదు కానీ చూపించడానికి తెచ్చారు. Okay okay okay.
నేనైతే ఇదిగోండి వీళ్ళ విజిటింగ్ కార్డ్ అనమాట. ఇది వీళ్ళ నర్సరీ పేరు ఇదిగోండి. సో మీరు గూగుల్లో సెర్చ్ చేసుకొని కాంటాక్ట్ నెంబర్ తీసుకొని హ్యాపీగా మీరు ఎవరన్నా ఇంత మంచి మొక్కలు చూసి తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ నాకు లోటస్ ఫ్లవర్స్ కూడా కావాలన్నమాట. వెనకాల చిన్న ఎల్ షేప్లో ఈశాన్యం మూల తొట్టిలా కట్టించాను. సో దాంట్లోకి వెయ్యాలి, అది ఇంకా ఇంకా అసలు పెండింగ్లో ఉంది. కానీ ఇప్పుడు ఆ మొక్కలు తీసుకెళ్ళలేను, ఆల్రెడీ నాకు కారు మొత్తం నిండిపోయిందనమాట. అంటే కొన్ని మొక్కలు ఇండోర్ మొక్కలు ఎక్కువ తెచ్చుకున్నాను, కొన్ని వెరైటీ ఫ్లవర్స్ ఉన్నవి, రేర్గా దొరికే ఫ్లవర్స్ ఉన్నవి కూడా మొక్కలు అవన్నీ కూడా తెచ్చేసుకున్నాను అనమాట నేను. ప్రైజింగ్ కూడా పర్వాలేదండి. అండ్ వీళ్ళు చెప్పడం ఏంటంటే ఇక్కడ కన్నా అంటే ఇక్కడ వీళ్ళు I think stall amount pay చేయాలేమో, డైరెక్ట్గా వాళ్ళ షాప్స్కి వెళ్తే వెళ్ళగలిగితే నర్సరీ ప్లేసెస్కి వెళ్తే కనుక ఇంకా చాలా తక్కువకే వస్తాయి అని చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ చూడండి హుస్సేన్ సాగర్ మనకి చాలా రెడ్ అలర్ట్ వచ్చింది చూసారా, మన ఆగస్ట్ ట్వంటీ నైన్ నుంచి సెప్టెంబర్ సెకండ్ వరకు అనమాట. ట్వంటీ నైన్త్ రోజు బాగానే ఉంది, తర్వాత రెండు రోజులు బీభత్సమైన వాన, రెడ్ అలర్ట్ వచ్చింది కదా మనకి. సో అప్పుడు అనమాట అసలు ఇది చూడండి tankbund వ్యూ ఎలా ఉందో, మొత్తం అంటే పై లెవెల్ వరకు వాటర్ వచ్చేసింది అనమాట.
థౌజండ్ ఇది గోల్డ్ చైన్ అంటే దీని పేరు. తొమ్మిది వేలు అండి ఈ మొక్క, నైన్ థౌజండ్.
సరే తొమ్మిది వేలు అంటే అలాంటి వెరైటీ వెరైటీ మొక్కలు బోల్డ్ ఉన్నాయి. అండ్ చాలా బురదగా ఉంది కొంచెం. అండ్ మధ్య మధ్యలో వర్షం పడుతుంటే నా తిప్పలు గొడుగేసుకొని వెళ్ళాను. అండ్ ఇక్కడ ఇంకో ఫెసిలిటీ ఏంటంటే మనకి చక్కగా అక్కడ గంపలు పట్టుకొని, అంటే టబ్బు టబ్బు పెద్ద పెద్ద టబ్బులు పట్టుకొని మన మొక్కల్ని మోయడానికి మనుషులు కూడా ఉంటారండి. టూ హండ్రెడ్ చెప్తారు, బేరం ఆడి వన్ ఫిఫ్టీకి నేను మాట్లాడుకొని నేను సెలెక్ట్ చేసుకున్న మొక్కలు ఆ గంపల్లో పెట్టించి వాడిని కా కార్ దాకా పంపించాను అనమాట.
मच्छर नहीं आएगा पक्का?
పక్కా.
पक्का? कितना लगाना है?
ఈ రోజుతో లాస్ట్, రేపటితో ఇంకేముంది.
या हाँ
ముసురి టంగినా మంచి
ఈ బాలే.
नहीं, कैसा नहीं आएगा, मच्छर आएगा.
మంచికి నువ్వే మంచిది. నిన్ను నీకు చెప్పినప్పుడు మంచిది.
మంచిగా ఉంది అది మేడం.
स्नेक प्लांट है, स्नेक स्नेक नहीं आएगा वो प्लांट है.
సరే, ఏదో ఒకటిలే, ఇది ఒకటి ఇచ్చేసి.
కొంచెం అది ఎంత అన్నారు?
ఒకటి రెండు.
ఒకటి చాలు.
ఇది ఏం చెట్టు అండి ఇది? కింద కింద టబ్బులో.
ఒక నర్సరీ వాళ్ళైతే వాళ్ళ దగ్గర చాలా కొన్నాను ఇండోర్ ప్లాంట్స్. సో వాళ్ళే నాకు చక్కగా తీసుకెళ్ళి నాకు కార్లో పెట్టేశారనమాట. అలా ఓన్లీ రెండు సార్లు గంపలు మటుకే నేను తీసుకెళ్ళ అంటే ఆ ఫెసిలిటీ యూస్ చేసుకోవాల్సి వచ్చింది నాకు. అండ్ ఇక్కడ సరస్వతి ఆకని అన్నీ అసలు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలన్నీ ఉన్నాయండి. వెదర్ అవన్నీ అంటే నిజమా కాదా ఏంటో తెలియదు కానీ చాలామంది క్రేజీగా చాలా మొక్కలు కొనుక్కున్నారనమాట. మొత్తానికి అయితే ఈ ప్లాంట్స్ అండ్ are nursery Mela చూడాలనుకున్న నా కల కోరిక నెరవేరాయి.
ఇదేమో పురుగు ఉంటే ఇది, అది ఏంటంటే
ఇది ప్లస్ ఇది మ్యామ్ పోషక్ చిన్నది ఏదన్నా
ఒకసారి ఇవ్వరా లక్ష్మి, ఒకసారి అమ్మా. లక్ష్మి ఏంటంటే మొక్కలు కాయలు కానీ పువ్వులు అన్నీ బాగా వస్తాయి,
అన్నీ వస్తాయి. Fruit fruit dropping, flower dropping అవుతూ ఉంటాయి, విచ్చుకోక ముందు కింద పడిపోతూ ఉంటాయి, రాలిపోతూ ఉంటాయి.
అలాంటివన్నీ బాగా వస్తాయి. ఇవి లక్ష్మికి వస్తుంది.
అవన్నీ రాలిపోకుండా మంచి గ్రోత్ ప్రమోటర్ అన్నట్లు ఇది.
ఇదేమో పెస్టిసైడ్ లాగా అనమాట.
ఆ, దీని కాంబినేషన్లో పోషక్ వా
టేబుల్ స్పూన్ ఇది, వన్ ఎంఎల్ ఇది. ఓకే, వన్ లీటర్ వాటర్లో కలిపేసి స్ప్రే చేయాలి.
ఇవి రెండు వన్ లీటర్ వాటర్లో కలిపేసి ఫోలియా స్ప్రే చేసేయండి.
ఓకే.